ఫోన్ గురించి చెప్పారు కదా ప్రభు. అది కరెక్టే ప్రభు. అది ఆహ్, పర్సనల్‌గా లైఫ్‌లో కూడా ఎక్స్‌పీరియన్స్ చేస్తున్నాను.
అవును.
కానీ ఇప్పుడు బయట చాలా మంది ఏం చెప్తారంటే, స్మార్ట్ ఫోన్ కూడా కృష్ణుని సేవలో ఉపయోగించొచ్చు.
ఓకే.
మీరు దాన్ని Krishna కాన్షియస్‌లో యూజ్ చేయొచ్చు అని చాలా మంది డివోటీస్ చెప్తారు. కానీ నాకు తెలిసినంత వరకైతే అది వర్కౌట్ కాదు. కానీ వాళ్ళు చెప్పేది నిజమేనా ప్రభు? అది ఎలా పాసిబుల్ అవుతుందో నాకు అర్థం కావట్లేదు.
అంటే Krishna చైతన్యంలో ఎంతవరకు అవసరమో అంతవరకు ఉపయోగించాలి. ఇప్పుడు గురు మహారాజ్ కూడా వాడతారు, ఇక్కడికి వస్తారు. ఆయన ఏం చేస్తారంటే బుక్స్ రాస్తూ ఉంటారు, ఏదైనా రీసెర్చ్ కోసం వాడతారు. ఎంత అవసరమో అంత. అంటే స్మార్ట్ ఫోన్ కాదు, ఇంటర్నెట్ గురించి. అయితే మహారాజ్ ఏం చేస్తారంటే ఒక పదిహేను నిమిషాలు ఆన్ చేయమంటారు, తర్వాత మళ్ళీ ఆపేయమంటారు. రేడియేషన్ వల్ల కూడా ఆపేయమంటారు. ఎంత అవసరము మామూలుగా చెప్తారు. మహారాజ్ ఇప్పుడు కంప్యూటర్ పైన పనిచేస్తారు. ప్రతి స్విచ్ అవసరమా, ఇది ప్రతి పని మనకు అవసరమా అంటే మనం క్యారీడ్ అవే అయిపోతాం అనమాట. కృష్ణ యొక్క సేవలో ఉపయోగించడం అనేది. కృష్ణుడి యొక్క సేవలో ఉపయోగించవచ్చు, మరి మన యొక్క సాధన లేకుండా ఉపయోగించలేం కదా. కంటిన్యూస్ గా ప్రచారం చేయొచ్చు, స్మార్ట్ ఫోన్ తో యూట్యూబ్ వీడియోస్ చేయొచ్చు, స్మార్ట్ ఫోన్ తో వాట్సాప్ పంపించవచ్చు, స్మార్ట్ ఫోన్ ఎన్నో రకాలు చేయొచ్చు. కానీ మన ఓన్ సాధన కూడా అవసరం కదా. మన ఓన్ సాధన లేకుండా అక్కడ కూడా ఒక స్మార్ట్ ఫోన్ ఉంటుంది, ఎందుకంటే ఈ గ్రూప్లు ఉన్నాయి కాబట్టి అంతవరకే. కానీ ఎంత వీలైతే అంత ఏం చేస్తున్నాం, ఉదాహరణకు నీకు చెప్పాం మెసేజ్ పంపించమని ఒకసారి, ఎందుకంటే ఎంత వీలైతే అంత అవాయిడ్ చేయడం, ఎంత వీలైతే అంత అవాయిడ్ చేయడం, అంతేగాని ఎంత వీలైతే అంత ఎక్కువ ఉపయోగించడం కాదు. ఇక్కడ ఎంత ఎక్కువ వీలైతే అంత ఉపయోగిస్తే మనం ఆధ్యాత్మిక వ్యక్తిగతమైన సాధన మాత్రం దెబ్బతింటుంది. ఎంతో మంది భక్తులు నాకు తెలిసిన వాళ్ళు ఈ స్మార్ట్ ఫోన్ వల్ల పడిపోయిన వాళ్ళు ఉన్నారు. భక్తుల నుంచి పెద్ద పెద్ద వాళ్ళు ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు సాధన చేసిన వాళ్ళు కూడా అంటే పూర్తిగా భక్తి వదిలేసిన వాళ్ళు ఉన్నారు స్మార్ట్ ఫోన్ వల్ల. మీకు కావాలంటే వ్యక్తిగతంగా అది మనం పేర్లు చెప్పకూడదు, ఇలాంటి విషయం కూడా మనం చెప్పకూడదు, బట్ జరుగుతుంది అది. ఒక ఒక వ్యక్తి దగ్గర ఈ స్మార్ట్ ఫోన్ ఉందంటే ఇప్పుడు చూడండి, మనం ఏం చెప్తాం, మాతృవత్ పరధారేషు, ప్రతి స్త్రీని తల్లిలాగా చూడాలని చెప్తాం. మాత్రా స్వస్త్రా దుహిత్రావా నా వివిక్తాసనో భవేత్ బలవాన్ ఇంద్రియ గ్రామో విద్వాంసపి కర్షతి. అంటే ప్రతి ఈవెన్ పండితుడైనా సరే ఒంటరిగా స్త్రీలతో ఉండకూడదని చెప్తున్నారు. అంటే తల్లితో అయినా సరే చెల్లితో అయినా. స్మార్ట్ ఫోన్ మనం ఒంటరిగా ఉన్నప్పుడు మనం వాడుతున్నాం అంటే కొన్ని వేల మంది స్త్రీలు దానిలో ఉంటారు, ఫేస్బుక్ లో ఉంటారు, ఇన్స్టాగ్రామ్ లో ఉంటారు, వాటెవర్ సోషల్ మీడియాలో కొన్ని వేల మంది స్త్రీలు ఉంటారు. ఎవరితోనైనా ఒంటరిగా నువ్వు చాట్ చేయొచ్చు, ఎవరైనా ఒంటరిగా వాళ్ళు రిప్లై చేయొచ్చు, అందులో పడిపోవచ్చు. అంటే ఒంటరిగా ఉండకూడదు కదా. ఇక్కడ మామూలుగా ఇక్కడ ఏముంటుందంటే మనకు చైల్డ్ protection ఉంటుంది. ఇక్కడ ఎవరు వాడినా సరే అవసరానికి ఎవరైనా వాడితే అది తెలిసిపోతున్నాడు వాళ్ళు ఏం వాడతారు, ఏం చూస్తున్నారు అనేసి. అంటే ఎవరైనా సూపర్విజన్ లో వాడడం ఒకటి, ఆ తర్వాత ఎంత అవసరమో అంత వాడడం.